హాయ్ అండి, ఈ చలికాలంలో జలుబు దగ్గు చేసినప్పుడు ఇలా వేడివేడిగా miriyalarasam పెట్టుకొని వేడన్నంలో తినండి, చాలా రుచిగా ఉంటుందండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అరగంట ముందు నానపెట్టుకోవాలి. ఒక చిన్న రోట్లోకి వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఐదు వెల్లుల్లి కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సాఫ్ట్గా మగ్గించుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిరియాల పొడి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు చింతపండు రసం వేసుకోవాలి. అండ్ అలాగే ఒక glass water, one tablespoon salt వేసుకొని మరిగించుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ రసం పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ మరిగించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా miriyalarasam రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.